లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
సెల్ఫీ క్వీన్ దిశా పటాని మరోసారి సెల్ఫీతో చెలరేగింది. ఆదమర్చి సెల్ఫీ తీసుకుంటున్న దిశా పటానీని సీసీ కెమెరా ఎలా క్లిక్ చేసిందో చూసారు కదా. అలా గదిలో బికినీ అందాలను తనివి తీరా చూసుకుంటూ పనిలో పనిగా సెల్ఫీ కోసం ట్రై చేస్తూ ఇలా దొరికిపోయింది. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్ లో ధూమరం రేపుతుంది. దిశా పటాని ఇటీవల తన చేతిపై పీడి అనే పచ్చబొట్టుతో కనిపించి రకరకాల సందేహాలకు తెరదింపింది. పి అంటే ప్రభాస్, డి అంటే దిశ, ఆ ఇద్దరి మధ్య ఏదో నడుస్తుంది అంటూ ఒకటే ప్రచారం సాగింది. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో నటించాక ఆ ఇద్దరి మధ్య స్నేహం పెరిగిందన్న గుసగుస కూడా వినిపిస్తోంది. అయితే పీడి అంటూ టీస్ చేసిన దిశ పాపులర్ కమర్షియల్ బ్రాండ్ కి ప్రచారం చేసుకుంది. ఇదిలా ఉంటే ఇటీవల కొందరు కుర్రాళ్ళు తమ గదుల్లో దిశ పోస్టర్ నుంచి ఆన్లైన్ లో తమ ప్రేమను ప్రకటించి చిలిపి పని సంచలనం సృష్టించింది. ముఖ్యంగా కాలేజీ అబ్బాయిల బృందం దానికంటే వింతైన పనితో చర్చగా మారారు. వ్యాలంటైన్స్ డే పేరుతో యూత్ బోలెడంత రచ్చ చేశారు. బాయ్స్ అంతా ఏదో ఒక రోజు తమ కన్యత్వాన్ని కోల్పోవడానికి ఒక పూజలు పునస్కారాలు చేయడం షాక్ కి గురి చేసింది. దిశ అందచందాల ప్రదర్శన, నటనకు వీరంతా వీరాభిమానులు. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్ లో అయితే వైరల్ గా మారుతోంది.